గణితం ఈ మాట చెబితే చాలు ఎక్కువ మంది విద్యార్థులు దిక్కులు చూస్తుంటారు. జీవితంలో ప్రతిక్షణం అవసరమయ్యే లెక్కలంటే మక్కువ చూపేవారు తక్కువే. కానీ పదవ తరగతి వరకు ఇది తప్పని సబ్జెక్టే. జీవితం సాఫీగా సాగాలంటే నేర్చుకుని తీరాల్సిన పాఠమే. అంత ముఖ్యమైన గణితాన్ని సులభంగా బోధించడమే కాదు, ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ తెరలు, ఆన్లైన్ పాఠాలను పరిచయం చేసి విద్యార్థులకు కొత్త తరహా బోధన చేసి మేటి గురువుగా నిలుస్తున్నారు పద్మప్రియ అనే గణిత శాస్త్ర ఉపాధ్యాయురాలు.
పద్మప్రియ ఉమాజీకి చిన్నప్పటి నుంచే గణితం అంటే ఎంతో ఇష్టం. తన తోటివారికి గణితంలో సందేహాలను నివృత్తి చేసే పద్మప్రియ అదే సబ్జెక్టులో ఎంఎస్సీ, బీఈడీ పూర్తి చేశారు. ఉస్మానియా వర్సిటీ స్థాయిలో రెండో ర్యాంకు సాధించారు. ఆంగ్ల మాధ్యమంలో డీఎస్సీ రాసి మొదటి ర్యాంకు సాధించారు. దాదాపు రెండున్నర దశాబ్దాలుగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నారు. తొలినాళ్ల నుంచి లెక్కలను కొత్తగా చెప్పాలని పద్మప్రియ తపన పడేవారు. అలా తరగతి గదిలో ప్రతి విద్యార్థికి అర్థమయ్యేలా కొత్త కొత్త పద్ధతులను అవలంబిస్తూ గణితాన్ని బోధించేవారు. వారితో కలిసి ఆటలు ఆడేవారు. ఆ ఆటల్లోనే ఓ లెక్క ఉందని నేర్పించేవారు. గ్రౌండ్లో ఎక్స్ యాక్సిస్, why axis అంటూ గీతలు గీసి డైస్ వేయించి ఆటలు ఆడిస్తూ గణితం నేర్పేవారు. కాన్సెప్ట్ ప్రకారం చెబితే పిల్లలు వాటిని జీవితకాలం గుర్తుంచుకుంటారు అంటారు మలక్పేట్లోని గవర్నమెంట్ నెహ్రూ మెమోరియల్ పాఠశాల ఉపాధ్యాయురాలు పద్మప్రియ.
కొంతమంది పిల్లలు కొంత వెనుకబడి ఉండడం గమనించాం. చాలా బేసిక్ మ్యాథ్స్ కూడా చేయకు చేయలేని పరిస్థితిలో ఉండడం గమనిస్తాము. సో అప్పుడు ఏం చేస్తామంటే, సరే వీళ్ళు ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నా ఎందుకు చేయలేకపోతున్నారు, ఒక చిన్న అనాలిసిస్ చేసుకుంటాం. కుటుంబ కుటుంబ పరిస్థితులే కావచ్చు, ఆరోగ్య పరిస్థితులే కావచ్చు, మరి ఇంకేమైనా కారణాలు కావచ్చు. ఎప్పుడైతే స్టూడెంట్ నా దగ్గరకు వచ్చాడో వాళ్ళకి నేర్పించడం నా కర్తవ్యం. సో ఇప్పుడు ఇన్నేళ్లుగా నేర్చుకోని స్టూడెంట్ ఒక్కసారిగా నేర్చుకోవాలంటే మరి ఏం చెయ్యాలి? వాళ్ళని వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో నేర్పిస్తే తప్పకుండా నేర్చుకుంటారనే ఆలోచన కలిగి మరి కొన్ని చిన్న ఆటలతో వాళ్ళని లెక్కల వైపు మళ్ళించడానికి ప్రయత్నం చేశాను. అలా మెల్లిమెల్లిగా వాళ్ళ ఇంట్రెస్ట్ని మ్యాథ్స్ వైపుకి తీసుకురావడం జరుగుతుంది.
రెండు వేల పదహారులో యూఎస్లో జరిగిన టీచర్ ఎక్సలెన్స్ అండ్ అచీవ్మెంట్ ప్రోగ్రాంకి పద్మప్రియ ఎంపికయ్యారు. భారత్ నుంచి ఏడుగురిని ఈ కార్యక్రమం కోసం అమెరికా పంపితే అందులో ఒకరు పద్మప్రియ కావటం విశేషం. ఆరు వారాల పాటు జరిగిన కార్యక్రమంలో అక్కడ బోధనా పద్ధతులను పరిశీలించి అక్కడ వాటిని అమలు చేసేందుకు కృషి చేశారు. తాను సరదాగా నేర్చుకున్న కోడింగ్కి యానిమేషన్ని జతచేసి కొత్త కొత్త గేమ్స్ని సొంతంగా డిజైన్ చేసి వాటి ద్వారా పిల్లలకు లెక్కలు బోధించేవారు. అలా రెండు వేల ఇరవై నాటికే తాను పనిచేస్తున్న నెహ్రూ మెమోరియల్ స్కూల్ విద్యార్థులకు ఇంటిగ్రేటెడ్ విధానంలో గణితాన్ని బోధించడం ప్రారంభించారు.
టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను అక్కడికి వెళ్ళినప్పుడు వివిధ దేశాల నుంచి టీచర్స్ అక్కడికి వచ్చారు. ఎట్లయితే భారతదేశం నుండి నేను వెళ్ళానో ఒక ఎనభై దేశాల నుండి టీచర్స్ వచ్చారు. ఆ టీచర్స్ తోటి కనెక్ట్ అయినప్పుడు వాళ్ళ గురించి తెలుసుకోవడం, వాళ్ళ దేశాల్లో విద్యాబోధన ఎలా ఉంది అని తెలుసుకోవడమే కాకుండా వాళ్ళని వాళ్ళతో సోషల్ నెట్వర్కింగ్ తో కనెక్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా కనెక్ట్ అయ్యి ఉన్నాము. మేము ఇక్కడ స్కైప్ సెషన్స్, జూమ్ సెషన్స్ పెడతాం స్కూల్లో. అంటే అక్కడ టీచర్లు మా పిల్లలకి ఇక్కడ జూమ్ ద్వారా వాళ్ళ ఇక్కడున్న పిల్లలకి డౌట్స్ క్లారిఫై చేస్తారు, కనెక్ట్ చేస్తాం. ఈ విధంగా మేము నాసాలో ఆస్ట్రోనాట్గా పనిచేస్తున్న హెన్రీ త్రూప్ గారితో పిల్లలు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అంటే ఒక ఆస్ట్రోనాట్ ఇంటర్నేషనల్ లెవెల్లో హెన్రీ త్రూప్ గారితో పిల్లలు సంభాషించడం వల్ల వాళ్ళు కాన్ఫిడెన్స్ పెరిగింది. అంటే అసలు ఏం చేస్తే ఆస్ట్రోనాట్ అవుతారు, ఏం చదవాలి, ఏం చదివితే ఏ సబ్జెక్ట్స్ తీసుకుంటే ఆ వైపు వెళ్ళొచ్చో, అంటే కెరియర్ గైడెన్స్ కూడా ఇక్కడ జరుగుతుంది.
సాధారణంగా డిజిటల్ తెరలు, ఆధునిక బోధనలు ప్రైవేటు పాఠశాలలకే పరిమితమని చాలామంది భావన. అయితే అందుకు భిన్నంగా ప్రభుత్వ పాఠశాలల్లోనే సుమారు పదేళ్లుగా ప్రొజెక్టర్లతో డిజిటల్ పాఠాలు బోధిస్తున్నారు పద్మప్రియ.
అయితే ఇప్పుడు ఈ రీసోర్సెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఐఎఫ్పి ప్యానెల్లో తెలంగాణ ఎల్ఎంఎస్ యాప్ ద్వారా ప్రతి పాఠశాలకి చేరాలి అనే సంకల్పంతో ఈ మధ్యనే జూమ్లో టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రీసోర్సెస్ ఎలా వాడాలి అనే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే తెలంగాణలోని ప్రతి పాఠశాలలో ప్రతి పిల్లలకు కూడా, ప్రతి స్టూడెంట్ కూడా ఈ రీసోర్స్తో ఇంటరాక్ట్ అయ్యి ఆ కాన్సెప్ట్స్ క్లారిటీ తెచ్చుకునేలాగా, నేర్చుకునేలాగా అవకాశం దొరికింది. ఇది ఇప్పుడే మొదలయ్యింది. ఇంకా ముందు రానున్న కాలంలో ఖచ్చితంగా ఈ రీసోర్స్ ఇంకా బాగా ఉపయోగపడతాయి, పిల్లలు చాలా లాభపడతారు అని ఆశిస్తున్నాను.
విదేశీ ఉపాధ్యాయులను ఇక్కడికి తీసుకొచ్చి పాఠాలు బోధించేలా చేయటం, వారితో కలిసి కొత్త కొత్త ప్రాజెక్టులను పూర్తి చేసేలా విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. సరికొత్త పద్ధతుల్లో గణితాన్ని ఎక్కువ మందికి నేర్పుతున్న పద్మప్రియ కృషిని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో జాతీయ ఉపాధ్యాయ అవార్డుతో గౌరవించింది. అంతేకాదు, బాలికల విద్య కోసం కృషి చేస్తున్నారు పద్మప్రియ. ఎప్పటికప్పుడు తల్లిదండ్రులతో మాట్లాడి ఎవరూ చదువు మధ్యలో మానేయకుండా చూస్తున్నారు. పేద విద్యార్థుల చదువుకు అవసరమైన ఆర్థిక సాయం సైతం అందిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇక పద్మప్రియ బోధనా విధానాలకు విద్యార్థులు సైతం ఎంతగానో ఆకర్షితులవుతున్నారు.
టీచర్ చెప్పే విధానం వచ్చి మాకు ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ. ఇంకా ఆవిడ చెప్పే ప్రాబ్లమ్స్ అన్నీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా నేర్చుకోవాలి, దాని గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనే ఒక విధానం వస్తుంది మాకు. లెక్కలు నిజం చెప్తే అందరి పిల్లలకి లెక్కలు అంటే చాలా కష్టంగా ఉంది. కానీ పద్మప్రియ వచ్చిన దగ్గర నుంచి నాకు మా ఫ్రెండ్స్ అందరికీ లెక్కలు చాలా ఈజీగా అయిపోయాయి.
టీచర్ ఎలా చెప్తారంటే చాలా అద్భుతంగా చెప్తారు. పిల్లల మైండ్ సెట్, మా మైండ్ సెట్ బట్టి టీచర్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. టీచర్ మాకు ఇప్పుడు కొత్తగా డిజిటల్ బోర్డ్స్ వచ్చాయి కదా, దాంట్లో టీచర్ మంచిగా ఆటల రూపంలో టీచర్ గేమ్స్ తయారు చేసింది. పాటల ఎట్లా అంటే సబ్జెక్ట్కి గేమ్ ప్రకారంగా మాకు టీచర్ చాలా అద్భుతంగా చెప్తుంది. మాకు బి వినాలని చెప్పి ఆసక్తిగా ఉంటుంది, మేము వింటాము.
మా మా లాంటి వయసులో మాకు ఆటల మీద ఎక్కువ ధ్యాస ఉంటుంది కాబట్టి పద్మప్రియ టీచర్ గేమ్ ద్వారా చెప్తారు. ఒకప్పుడు మ్యాథ్స్లో నేను కొంచెం స్కోర్ తక్కువ ఉంటుండే, బా అప్పుడు నాకు రాకపోతుండే. ఇప్పుడు పద్మప్రియ టీచర్ కొత్త గేమ్స్ క్రియేట్ చేసినందుకు, మాకు మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నందుకు మేము బాగా చేయగలుగుతున్నాము.
ప్రస్తుతం State Council of Education Research and Training ఎస్సీఈఆర్టీతో కలిసి ఓ ప్రాజెక్టు కోసం పనిచేస్తున్నారు పద్మప్రియ. పలువురు ఉపాధ్యాయులకు సరికొత్త సాంకేతిక పద్ధతుల్లో బోధనపై ట్రైనింగ్ ఇవ్వటంలో భాగమయ్యారు. తద్వారా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మరింత మెరుగైన విద్య అందించేందుకు తన వంతు కృషి చేస్తున్నారు.